ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ, ఆదిలాబాద్ పట్టణానికి చెందిన లక్ష్మీకాంతం అనే ఒక వ్యక్తి వన్ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతను ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా crime number six six seven by twenty five under section three eighteen clause four B N S and section sixty six D I T Act కింద కేసు నమోదు చేసి ఆ, incharge inspector Prem Kumar women P S కేసును దర్యాప్తు చేయడం స్టార్ట్ చేయడం చేయడం జరిగింది. అయితే ఫిర్యాదు సారాంశం ఏంటంటే, ఈ ఫిర్యాదుదారులు ఆ ఫిబ్రవరి నెలలో ఒక యూట్యూబ్లో సెర్చ్ చేయగా ఒక మెట్రిమోనీ సైట్లో ఆ, బుక్యా గణేష్ అనే ఒక వ్యక్తి అతని ఛానల్లో ఒక అమ్మాయిది ఫోటో అందులో పెట్టి కింద కృష్ణవేణి అనే పేరు రాసి, ఆ, ఈమెకు ఒక వరుడు కావాలను, ఎవరు ఉంటే సంప్రదించగలరని చెప్పి అలా పెట్టడంతో ఈ ఫిర్యాదుదారులు ఆ గణేష్కు సంప్రదించగా ఆమె మ్యారేజ్కు రెడీ ఉన్నది, ఆమెకు ఐదారు కోట్ల ప్రాపర్టీ ఉన్నది, ఆ, తర్వాత ఆమెకు వేరే ఎవరు లేరు అని మరి ఆమెను మాట్లాడిపోయమంటే ఆ, ఈ గణేష్ ఏం చేసిండంటే వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతను మాలోత్ మంజీ అనే వ్యక్తి ఆ, ఈ కృష్ణవేణి అనే ఒక మహిళ మాట్లాడినట్టు మాలోత్ మంజీ గొంతు మార్చి ఆ, కృష్ణవేణి మాట్లాడినట్టు మాట్లాడడం స్టార్ట్ చేశారు.
హలో, చెప్పండి. డిఎస్పి ప్రెస్ మీట్, D S P press meet చేస్తాను, మాట్లాడతాను, పంపించేసి.
అయితే ఫిబ్రవరి నెల నుంచి ఇది ట్రాన్సాక్షన్ కంటిన్యూగా జరుగుతుంది. అయితే మాలోత్ మంజీ, బుక్యా గణేష్, ఇంకో ఆయన థర్డ్ రూపావత్ శ్రావణ్ కుమార్, వీరు ముగ్గురు ఒక కుట్రపూరితంగా ఆ, ఎవరైనా వ్యక్తులను మోసం చేయాలన్న ఉద్దేశం కొద్దీ సైబర్ ఫ్రాడ్ చేయాలి, చేస్తే మేము దొరకకుండా ఉంటామని చెప్పి ఆ, పెద్ద ఎత్తున డబ్బు సంపాదించాలన్న ఉద్దేశం కొద్దీ ఒక ఆ, ప్లాన్ ప్రకారం ఆ, వీరు ఫిబ్రవరిలో ఆ, ఈ మాలోత్ మంజీ అనే పర్సన్ కృష్ణవేణి ఒక అమ్మాయి మాట్లాడినట్టు ఆ, ఈ ఫిర్యాదుదారులతో మాట్లాడడం ప్రారంభించారు. మాట్లాడినప్పుడల్లా ఆ, ప్రతిరోజు కొన్ని డబ్బులు వేయించుకోవడం జరిగింది ఫోన్పే ద్వారా. ఈ విధంగా ఫిబ్రవరి నుంచి twenty third October twenty twenty five వరకు దాదాపు ఆ, ఎనిమిది లక్షల రూపాయలు వీరు ఫోన్పే ద్వారా ఫిర్యాదుదారుల నుంచి ఆ, తీసుకోవడం జరిగింది. ఆ, ప్రతిసారి మాట్లాడిన ఫోన్ల ద్వారా మాట్లాడి ఆ, తీయ తీయ మాట్లాడుతూ ఆ, నేను మ్యారేజ్ రెడీ ఉన్నా అని చెప్పి మాయ మాటలు చెప్తూ, కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది, మాకు కూడా గోల్డ్ బిజినెస్ హైదరాబాద్, నల్గొండ, విజయనగరం ఉంది, చూసుకునే వారు ఎవరు లేరు అని చెప్పి నమ్మించడంతో ఈ బాధితుడు కొంత అత- వాళ్ళ మాటలు నమ్మి, ఆ, వాళ్ళ పెద్ద బిజినెస్ ఉంది కదా, మరి ఆమె ఎట్లా మ్యారేజ్ చేసుకుంటుంది కదా అని చెప్పి ఆశతో ఆ, ఇతను ఎనిమిది లక్షలకు పైగా రూపాయలు వాళ్ళకి పంపడం జరిగింది. తర్వాత ఇతని డౌట్ వచ్చింది, మరి ఆమెను చూపియండి, ఓన్లీ మీరు టోనే మాట్లాడిస్తారు కదా, ఆమెను ఒకసారి వీడియో చూపించమంటే చూపించండి అంటే వాళ్ళకు ఛాన్స్ లేక వీళ్ళు తప్పించుకోవడం ప్రారంభించారు. అప్పుడు మాకు ఈ ఫిర్యాదు చేయడంతో ఆ, మా Women P S inspector Prem Kumar, ఆ, గోపి టెక్నికల్ మన సైబర్ క్రైమ్ ఎస్ఐ, తర్వాత మన గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు దీనిలో ఒక డెడికేటెడ్ టీం పెట్టి ఆ, ఎంతో కష్టపడి ఆ, నల్గొండకు పంపడం జరిగింది. మా జాదవ్ గోకుల్ A S I, Ramesh head constable and team నిన్న నల్గొండకు పోయి బాగా సెర్చ్ చేసి దీనిలో ముగ్గురు నిందితులు, ఏ వన్ మాలోత్ మంజీ alias Krishnaveni, native of Ramachandrapuram village, Mattampally mandal, Suryapet district. A two Bhukya Ganesh, same village, Suryapet district. A three Rupavath Shravan Kumar, Mattampally mandal, Suryapet district. వీరు ముగ్గురిని నిన్న అరెస్ట్ చేసుకుని ఈరోజు మార్నింగ్ వన్ టౌన్ కేసు తీసుకురావడం జరిగింది. వీరు ఇంట్రాగేషన్లో నేరం ఒప్పుకున్నారు. ఎవరు అమాయక ప్రజలను మోసం చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఆ, మహిళలు, అమ్మాయిలు వలపు వల విసిరి హానీ ట్రాప్ చేసే విధంగా ఒక పథకం ప్రకారం ఆ, వీరు ఆ, ఈ నేరానికి పాల్పడ్డట్టు వీరు ముగ్గురు ఒప్పుకోవడం జరిగింది. వీరి వద్ద నుంచి ఈ నేరానికి ఉపయోగించిన మూడు సెల్ ఫోన్లు, ఆ, లక్ష యాభై వేల రూపాయలు కూడా రికవర్ చేయడం జరిగింది. ఆ, ఎనిమిది లక్షల రూపాయల నుంచి మిగతా ఖర్చు చేసుకోగా ఆ, లక్ష యాభై వేల రూపాయలు మాత్రం వాళ్ళ దగ్గర దొరికినాయి. అవి రికవర్ చేసుకోవడం జరిగింది. ఆ, ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకొని ఆ, వీళ్ళని నిందితులను పట్టుకున్న మా women P S inspector Prem Kumar, ఆ, గోపి ఆర్ఎస్ఐ, మా ప- పట్టుకొచ్చిన టీమ్ ఇన్ఛార్జ్ జాదవ్ గోకుల్, రమేష్, ఆ, ఈ సైబర్ క్రైమ్ టీమ్ మెంబర్ మరియు అందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. మేము ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఫోన్లలో ఈ సోషల్ మీడియాలో వచ్చేటి అన్నీ నమ్మి ఆ, మీరు వెంటనే వాళ్ళకి డబ్బులు పంపడం చేయకండి. ఆ సోషల్ మీడియాలో వచ్చేటి అన్ని నిజాలు కావు. ఫోన్లో మాట్లాడి ఎవరో గుర్తులేని వ్యక్తులు ఫోన్లో మాట్లాడి ఆ, మిమ్మల్ని ఈ మగవాళ్ళు కూడా ఆడగొంతుతో మాట్లాడి ఈ మోసం చేయడం కూడా జరుగుతుంది అక్కడక్కడ. లేదంటే కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి. మనము మేల్ పర్సన్ మాట్లాడితే ఫీమేల్ వాయిస్ వెళ్ళిపోతుంటుంది. అటువంటి యాప్స్ ద్వారా కూడా ఆ, మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, సోషల్ మీడియాలో వచ్చిన వాయిస్లు కానీ, వీడియోస్ కానీ, తర్వాత ఈ మహిళలు మాట్లాడినట్టు, అమ్మాయిలు మాట్లాడినట్టు వచ్చినవి కూడా ఆ, నమ్మి ఆ, ఈ విధంగా మీరు డబ్బులు పంపితే మోసపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఉంటే పోలీసు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. మేము అవి నిజమైందా కాదా మేము వెరిఫై చేస్తాం. అంతేగాని మీరు ఎవరో మాటలు నమ్మి ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు ఇతడు కంటిన్యూగా వాళ్ళ మాటలు నమ్మి ఆ, వారు చెప్పిన మాటల ఆధారంగా ఎనిమిది లక్షల రూపాయలకు పైగా అతడు లాస్ కావడం జరిగింది.